హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లక్ష పసుపు కొమ్ముల వ్రతం గురించి తెలుసుకుందామండి. ఎంత డబ్బు సంపాదించినా మనిషికి మనశ్శాంతి ముఖ్యం. కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటే ఆ ఇంట్లో సిరి సంపద తప్పక నిలుస్తుందండి. అయితే కొందరికి సిరి సంపదలు, అనుకూలుడైన భర్త అన్నీ ఉన్నా అతని ఆరోగ్యం బాగోలేకపోతే అతని భార్యకు మనశ్శాంతి ఉండదు కదండి. అనుకూలమైన దాంపత్యం కోసం, భర్త ఆయుర ఆరోగ్యం కోసం పూర్వం నుంచి ఒక ప్రత్యేకమైన వ్రతం ఆచరణలో ఉందండి. ఈ వ్రతాన్ని ఆచరిస్తే భార్యాభర్తలు సుఖ సంతోషాలతోనూ ఆయుర ఆరోగ్యాలతోనూ సిరి సంపదలతోనూ జీవిస్తారని పండితులు చెబుతున్నారండి. ముందుగా లక్ష పసుపు కొమ్ముల వ్రతం గురించి తెలుసుకుందామండి. పూర్వం ఒక ఊరిలో బ్రాహ్మణ ఇల్లు ఉండేదండి. ఆమె భర్త చాలా అందగాడు, విద్యావంతుడు, గుణవంతుడు, ఎలాంటి దురలవాట్లు లేని మంచి లక్షణాలు కలిగిన వ్యక్తి. వారికి ధనానికి సైతం ఎలాంటి కొదవ లేదు. సిరి సంపదలు కలిగిన వారు. లక్ష్మీ కటాక్షంతో ధన ధాన్య రాశులకు ఎలాంటి లోటు లేదంటండి. అయినప్పటికీ ఆ బ్రాహ్మణ ఇల్లాలికి మనశ్శాంతి మనశ్శాంతి మాత్రం లేదంటండి. దీనికి కారణం తరచుగా ఆమె భర్త అనారోగ్యం పాలవ్వడం. భర్త అనారోగ్యంతో ఆమె ఏ సుఖానికి నోచుకోక ఎప్పుడూ దిగులుగా ఉండేదంటండి. అలాంటి సమయంలో ఒకరోజు వారింటికి ఒక యతీశ్వరుడు అతిథిగా వచ్చాడంటండి. ఆయనకు ఆ బ్రాహ్మణ ఇల్లాలు భక్తితో సఫర్యాలు చేసి అతిథి సత్కారాలతో గౌరవించిందంటండి. ఆమె పరిస్థితిని దివ్య దృష్టితో తెలుసుకున్న యతీశ్వరుడు ఇలా చెప్పాడంటండి. సాధ్వీమణి, చింతించుకు, లక్ష పసుపు కొమ్ముల రథం చేసుకుని ఉద్యాపన చేస్తే సమస్యలన్నీ చక్కబడతాయి అన్నాడంటండి. అంతటా యతీశ్వరుడు చెప్పిన విధానంలో ఆ బ్రాహ్మణ పత్ని వ్రతం చేసింది. దీంతో ఆమె భర్త అనారోగ్య సమస్యలన్నీ తొలగి వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా కలిసి సుఖ సంతోషంగా జీవిస్తున్నారంటండి. రథ విధానం ఉద్యాపన అండి. ఈ లక్ష పసుపు కొమ్ముల వ్రతం చేయాలనుకునేవారు భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ఆరు నెలల పాటు పై కథను చెప్పుకుంటూ తలపై అక్షింతలు వేసుకోవాలంటండి. ఏడో నెల మొదటి రోజున ఉద్యాపన చేసుకోవాలి. దీనిలో భాగంగా వెన్ను విరగని పసుపు కొమ్ము వెన్ను విరగని పసుపు కొమ్ములు లక్ష ఎంచుకుని తగినంత కుంకుమతో శ్రీ మహాలక్ష్మిని కానీ శ్రీ గౌరిని కానీ పూజించాలి. ఆ పసుపు కొమ్ములు కుంకుమ తీసుకుని ఇంటి చుట్టూ ఉన్న వీధులన్నీ తిరుగుతూ ప్రతి ఇంట్లోనూ దోసెడకు తక్కువ కాకుండా పసుపు కొమ్ములు కుంకుమ పంచి పెడతారు. కలిగిన వాళ్ళైతే పిండి వంటలు సైతం పంచిపెడతారు. మహిళలు సోమవారం ఈ వ్రతం ఆచరిస్తే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారండి.
ఈ లక్ష పసుపు కొమ్ము నోమండి మనం చేయలేకపోయినా కనీసం చూసినా అంతే పుణ్యం వస్తుందని పురోహితులు చెప్తున్నారండి. అందుకే ఇక్కడ చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. కనీసం మనం చేయలేం కదండి, ఇలాంటిది చూసినా మనకి ఎంతో కొంత అదృష్టం అంటూ ఉంటుందనేసి. ఈ నోము అయితే పూర్తయ్యేసరికి ఆఫ్టర్నూన్ అలా వన్ అలా అయిపోతుందండి. ఆఫ్టర్నూన్ వరకు అయితే ఉంటుంది. పసుపు కుంకుమల నోమన్నా పసుపు కొమ్ముల నోమన్నా ఏ నోమన్నా సరే అండి, ప్రతి స్త్రీ వచ్చి ఈ నోమును అందుకుంటారండి. ఈ లక్ష పసుపు కొమ్ముల నోము చూస్తున్నారు కదండి. ఈ నోము మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. వీడియో అయితే చాలా బాగుందండి. నోముకొచ్చారు కదండి, వచ్చిన వాళ్ళందరికీ కూడా ముందుగా అయితే కాళ్ళు కడి కాళ్ళు కడిగేసుకున్న తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్టు అది పారాని ఇలా పెడతారండి. అది వచ్చేసి ఫస్ట్లో వీడియో ఫస్ట్లో పెట్టానండి. ఆ తర్వాత ఒక్కొక్కరు వచ్చేసి నోము అందుకుంటారండి. నోము అందుకునేటప్పుడు నేనమ్మ గౌరీదేవిని అని చెప్తారండి. ఈ తల్లిని చూడండి ఎంత అందంగా అలంకరించారో. నిజంగా తల్లే వచ్చి కూర్చున్నంత అందంగా ఉంది కదండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా ఈ లక్ష పసుపు కొమ్ముల్లో ఎక్కడ కొమ్ము విరిగింది కానీ వంకరగా ఉన్నాయి కానీ ఉండవండి. అన్నీ కూడా ముందే అన్నీ బాగున్నాయి అన్నీ కూడా తీసుకుని అన్నీ సదిరేసే ఉంచుకుంటారండి. వీటి చుట్టూ పూలదండలు కట్టి చాలా అందంగా రెడీ చేస్తారండి. వీడియో అయితే ఇంక ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి.